ఇక సాటర్డే ప్రోమో అయితే రిలీజ్ అయింది కదా, ఫస్ట్ ప్రోమో. ఈ ప్రోమోలో చూసుకుంటే సంజన చాలా బాగా అనిపించింది. అసలు సంజన తగ్గేదేలే. సంజన Top 5 fix already. ఎందుకంటే సంజన గేమ్ని ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఫస్ట్ నుంచి తన స్ట్రాటజీస్ కానీ, తను వేసే గేమ్ స్ట్రాటజీస్ కానీ, తన బాండ్స్కి లిమిట్లెస్ కానీ, ఏదైనా కానీ ఒక బాండ్ ఉందంటే ఆ బాండ్కి ఫిక్స్ అయి ఉంటుంది. లేదు అని అనుకుంటే లేనట్టే ఉంటుంది. సంజన యాక్టింగ్ మాత్రం చేయదు, రియాలిటీగా ఉంటుంది. సో సంజన అయితే పక్కా 100కి 100% టాప్ 5లో ఫిక్స్. ఎందుకు అనంటే ఈరోజు ఎలిమినేట్ అయ్యేది ఎవరు అనంటే సుమన్ శెట్టి. ఈసారి డబల్ ఎలిమినేషన్ అయితే ఉంది ఈ వీక్. ఇక డబల్ ఎలిమినేషన్ ఫస్ట్ సాటర్డే రోజు సుమన్ శెట్టి అయితే ఎలిమినేట్ అయిపోయి ఇంటికైతే వెళ్ళిపోయాడు. ఇక సండే ఎపిసోడ్ అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు, సండే ఎపిసోడ్ అయితే ఇంకా నడుస్తుంది. ఇక సండే ఎపిసోడ్కి వస్తే భరణి గారిని అయితే ఎలిమినేట్ చేసేస్తారంట. ఎందుకు భరణి గారిలో మైనస్ అంటే భరణి గారు ఒకసారి బయటికి వెళ్ళొచ్చారు, ప్లస్ బాండింగ్స్ కూడా పెట్టుకున్నారు. సో వాటి వల్ల చాలా అంటే చాలా మైనస్ అయింది భరణి గారికి. లేదంటే భరణి గారు పక్కా టాప్ 5లో ఉండే క్యాండిడేట్. అలాంటిది ఆయన గేమ్ని ఆయనే స్పాయిల్ చేసుకున్నారు. ఇక సంజన గురించి చెప్పాలంటే ఇక్కడ ఇమాన్యుయల్ని ట్రస్ట్ చేస్తా, తనుజని ట్రస్ట్ చెయ్యను అని చెప్పేసి డైరెక్ట్గా చెప్పేసింది. ఇక సంజన చెప్పింది 100% కరెక్ట్ అనే అనిపించింది. ఎందుకు అంటే సంజన ఏదున్నా ముఖం మీద చెప్పి పడేస్తుంది. ఏదన్నా లైక్ ఉంటే లైక్ అని చెప్పుద్ది, లైక్ లేదు అంటే లేదని చెప్పుద్ది. కానీ మొహంలో ఒకలాగా లోపల ఒకలాగైతే అస్సలు మాట్లాడదు సంజన. ఇక సంజన గేమ్ సూపర్ అనే వాళ్ళు లైక్ కొట్టండి.